ప్రజాపరిపాలన కాదు గూండాల రాజ్యం. ఎమ్మెల్యే సునీత ఇంటిపై దాడి దారుణం. వరుస దాడుల వెనుక కాంగ్రెస్ కుట్రలు. ఎమ్మెల్యే హరీష్ రావు ఘాటు విమర్శలు. ప్రజాపాలన కాదు గూండాల రాజ్యం. మీరున్నప్పుడేమో కాంగ్రెస్ పార్టీ నాయకులు బీజేపీ వాళ్ళు గూండాలు అంటారు. ఇప్పుడు మ- ఇప్పుడు మీరేమో ప్రతిపక్షంగా ఉన్నారు, వాళ్ళు గూండాలు అయ్యారు. మరి హీరోలు ఎవరు అవుతారు? హీరోలు ఎవరు? మరి అందరు గుండాలే రాజనీయ రాజకీయ నాయకుల. మీరు వాళ్ళని గుండాలన్నాడు, వాళ్ళేమో మిమ్మల్ని గుండాలన్నాడు. ఈ దాడులు చేసుకోండు గుండాల రాజకీయంకే సరిపోతుంది పాలన. రాష్ట్రంలో ప్రజాపాలన కాదు గుండారాజ్యం నడుస్తుందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ధ్వజమెత్తారు. ఆ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజల హక్కులను కాంగ్రెస్ ఆ, ప్రభుత్వం ప్రజల హక్కులను పూర్తిగా కాల రాసి రాసేస్తుందని మండిపడ్డారు. నర్సాపూర్ గ్రామంలోని ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి నివాసంలో మాజీ మంత్రి హరీష్ రావు ఆ, బి- ఆ, మీడియా మీడియా మీడియాతో మాట్లాడారు. సీనియర్ శాసనసభ్యులు మాజీ మంత్రి సునీతా లక్ష్మారెడ్డి ఇంటూ ఆ, వీరిది కాంగ్రెస్ గుండాలు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఖండించండి, కేసులు పెట్టుకోరి, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగురి, కార్యకర్తలు ఏమో వాళ్ళ చుట్టూ ఉంటారు, పోలీ పోలీసు వాళ్ళు ఏమో వీళ్ళ చుట్టూ ఉంటారు. కార్యకర్తలు ప్రజలు బలైపోతున్నారు ఈడ.